మాజీ ముఖ్యమంత్రి జగన్ అదాని కంపెనీతో సెకి ద్వారా చేసుకున్న స్మార్ట్ మీటర్ల ఒప్పందాన్ని వెంటనే రద్దు చేసుకోవాలని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీనిపై ప్రజలకు స్పష్టత ఇవ్వాలన్నారు.
The Rajahmundry press club లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో టీకే మాట్లాడుతూ, నారా లోకేష్ యువగళం పాదయాత్ర చేస్తున్న సమయంలో స్మార్ట్ మీటర్లు బిగించడానికి అదానీ సంస్థ ఉద్యోగులు ఇళ్లకు వస్తే వాటిని తీసుకుని బద్దలు కొట్టాలని పిలుపునిచ్చారని, ఇప్పుడు ప్రజలందరూ అదే విధంగా చేయాలన్నారు. ఇళ్లకు, కమర్షియల్ కాంప్లెక్స్లకు స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. సెల్ ఫోన్ను రీఛార్జ్ చేసుకున్నట్టుగా ప్రతి నెల రీఛార్జ్ చేసుకోవాలని పరిస్థితి వస్తుందన్నారు. ఎవరైనా స్మార్ట్ మీటర్లు బిగించడానికి ఇళ్లకు వస్తే ప్రజలు వ్యతిరేకించాలని కోరారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దీనిపై వ్యతిరేకంగా మాట్లాడిన చంద్రబాబు, లోకేష్ ఇప్పుడు స్పందించకపోవటం చాలా దారుణమన్నారు. సమావేశంలో కాంగ్రెస్ నాయకులు జేటీ రామారావు, పట్నాల శ్రీనివాసరావు, బిల్డర్ బాబీ, కిషోర్ కుమార్ జైన్, దొందుమల్ల రాజ్ కుమార్, జయలలిత తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఆదాని తాలూకా మనుషులు వచ్చి ఇంటింటికి స్మార్ట్ మీటర్లు బిగింటున్నారు. మరి ఇది చాలా దారుణం. ఎందుకంటే స్మార్ట్ మీటర్ బిగించడం అంటే మన స్మార్ట్ ఫోనుకి ఛార్జింగ్ చేయించుకునేలాగే మన స్మార్ట్ ఫోన్ కొనుక్కుంటాం, ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు ఛార్జింగ్ చేయించుకుంటాం, ఛార్జింగ్ అయిపోయగానే మళ్ళీ ఛార్జింగ్ చేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఆదాని పెట్టే స్మార్ట్ మీటర్లు కూడా అదే టైపు. ముందే డబ్బులు కట్టేయాలి, ఛార్జింగ్ చేయించుకోవాలి, అయిపోయిన వెంటనే కరెంట్ పోద్ది, మళ్ళీ డబ్బులు కట్టి ఛార్జింగ్ చేయించుకోవాలి. ఈ స్మార్ట్ మీటర్లు కనుక పెడితే మీరు స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి అని చెప్పి లోకేష్ గారు ఎలక్షన్లో తిరిగినప్పుడు పాదయాత్రలో చెప్పాడు. మరి అదే లోకేష్ గారు, అదే చంద్రబాబు నాయుడు గారు ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడంలో ఉద్దేశం ఏంటో కూడా తెలియట్లేదు. ప్రజలు కూడా నిజంగా చెప్పాలంటే మరి ప్రజలను తిట్టొచ్చో తిట్టకూడదో నాకు తెలియదు, కానీ ప్రజలు కూడా గొర్రెలండి. ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్ అని పెట్టవలసిన నెసెసిటీ ఏమొచ్చింది? ఇవాళ ఉన్న మీటర్లు బాగానే పనిచేస్తున్నాయి, కొత్తగా తీసుకొచ్చి స్మార్ట్ మీటర్లు పెట్టాం, మీరు 1000 రూపాయలు 2000 కరెంటు బిల్లుకి సరిపడగా ఛార్జింగ్ చేయించుకోండి, అది అయిపోయిన వెంటనే మళ్ళీ ఛార్జింగ్ చేయించుకోండి అంటే ఈ లోపల మనం మర్చిపోతాం, ఊరికి వెళ్తాం, ఎక్కడికి వెళ్తాం, వెళ్ళినప్పుడు ఛార్జింగ్ చేయించుకోలేకపోతాం, ఇంట్లో కరెంటు పోద్ది, ఏంటి పరిస్థితి, ఫంక్షన్లు జరుగుతాయి, కరెంటు పోద్ది, ఏంటి పరిస్థితి. ఈ రకంగా స్మార్ట్ మీటర్లు అనేవి బిగించి మరి ప్రజలకే, మన రాష్ట్ర ప్రజలకే తీరని ద్రోహం చేస్తున్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ. మరి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.